అస్సలం అయికం వరకాతు. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. జై హింద్, జై భారత్. పంతగాని నరసింహప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఎంఏఎస్ఎస్ మాస్ వారి సహకారంతో రైల్వే కోడూరు నందు బిగ్గెస్ట్ జాబ్ మేళా పెట్టబోయారనమాట. ఆల్రెడీ పన్నెండవ తేదీకి ఆ, పొద్దున తొమ్మిది గంటల నుంచి రాత్రి ఆ, రాత్రి కాదు, సారీ, మధ్యాహ్నం రెండు గంటల వరకు, పొద్దున్న తొమ్మిది నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఈ జాబ్ మేళా నడిచిందనమాట. చాలామందికి ఆ, ఉపయోగపడింది అనమాట. ఎవరికంటే నిరుద్యోగ యువతి యువకులకు. సో ఏ వ్యక్తికైనా వ్యక్తిత్వం అనేది ఆ, అతను మాట్లాడే పద్ధతిలో, అతన్ని చూడగానే అతని బిహేవియర్లో మనం కనుక్కోవచ్చు అనమాట. సో ఆ, ఈ పంతగాని నరసింహప్రసాద్ గారి ఆయనను చూడగానే ఆయన ఇచ్చిన స్పీచ్ కానివ్వండి, ఆయన చేసినటువంటి ఈ రైల్వే కోడూరు నందు జాబ్ మేళా అనే ప్రోగ్రాం కానివ్వండి, నిజంగా హర్షించదగ్గ విషయం. హ్యాట్స్ ఆఫ్. లీడర్స్ అందరూ కూడా ఇలా ఉండాలి అని చెప్పేసి ఆ, మా ఆకాంక్ష. Thank you, thank you very much. నా నాకు తెలిసినటువంటి చాలామంది నిరుద్యోగులకు ఆ, ఈ జాబ్ మేళా పనికొచ్చిందని ఆ, నా నేను భావిస్తున్నాను. వాళ్ళ దగ్గర నుంచి కూడా కామెంట్స్ ఇదే రూపంలో వచ్చాయి కాబట్టి నా తరపు నుంచి, మా మాస్ మీడియా తరపు నుంచి మరొకసారి పంతగాని నరసింహప్రసాద్ గారికి ధన్యవాదాలు.